ఎన్టీఆర్, హృతిక్ రోషన్ హీరోలుగా తెరకెక్కిన వార్ టూ మూవీ ఆగస్టు పద్నాలుగున విడుదలైంది. నెగిటివ్ రివ్యూలు తెచ్చుకున్న వార్ టూ మూవీ మొదటి వీక్లో నుంచే వసూళ్లు రాబట్టింది. అయితే వీక్ డేస్లో ఈ మూవీ స్టడీ వసూళ్లు రాబడుతుందా లేదా అనేది సినిమా రిజల్ట్ను డిసైడ్ చేయనుంది. కూలీ మూవీతో పోటీగా రిలీజ్ కావడం వల్ల వార్ టూ మూవీకి భారీగా బొక్క పడినట్టే. కూలీ మూవీకి కూడా నెగిటివ్ టాక్ రావడంతో వార్ టూ మూవీకి కలిసి వచ్చినా తెలుగు రాష్ట్రాల్లో భారీ నష్టాలు తప్పవని తేలిపోయింది. War two movie climax N T R ఫ్యాన్స్ని సంతృప్తి పరిచింది. వార్ త్రీ మూవీ వస్తే అందులో ఎన్టీఆర్ రోల్ ఖచ్చితంగా ఉండేలా వార్ టూ మూవీని ముగించాడు డైరెక్టర్ అయాన్ ముఖర్జీ. నిజానికి వార్ టూ మూవీ చూసిన వాళ్ళు హృతిక్ రోషన్ కంటే ఎన్టీఆర్ రోల్కే అధిక ప్రాధాన్యం ఉందని ఫీల్ అవుతున్నారు. నిజానికి వార్ టూ క్లైమాక్స్లో ఎన్టీఆర్ చేసిన రఘు క్యారెక్టర్ని చంపేయాలని అనుకుంటున్నారట. వార్ వన్ మూవీలో టైగర్ ష్రాఫ్ చనిపోయినట్టే వార్ టూ మూవీలో రఘు క్యారెక్టర్ని కూడా చంపేసి వార్ త్రీ కోసం కొత్త హీరోని తీసుకో తీసుకోవచ్చని భావించారట. అయితే వార్ టూ మూవీలో తన క్యారెక్టర్ని చంపేసి తాను నటించనని చెప్పేశాడట తారక్. తన క్యారెక్టర్ని చంపితే తెలుగు రాష్ట్రాల్లో తన అభిమానులు అస్సలు సహించరని, థియేటర్లు తగలెట్టేస్తారు నిర్మాత ఆదిత్య చోప్రాకి చెప్పాడట. దీంతో క్లైమాక్స్ని మార్చి క్లైమాక్స్లో తారక్.